దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. యెహోవా, నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు. హల్లెలూయా. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము గారి జీవితంలో ఒక సమస్య ఎదురైందండి. ఐగుప్తీరాలైన హాగరును బట్టి అబ్రహాము గారికి కలవరం కలిగింది. హాగరు తాను గర్భవతి అయినందున సారాయి ఆమె దృష్టికి నీచమైనదిగా కనబడుతుంది. అప్పుడు శారాయి అబ్రహాము గారితో, నేనే నా దాసిని నీ కౌగిటినిచ్చిన తరువాత తాను గర్భవతి అయినదని ఎప్పుడైతే ఆమె తెలుసుకుందో నేను దాని దృష్టికి నీచమైన దానినైతిని అని శారాయి అబ్రహాము గారిని తొందర పెడుతున్నారు. అందుకు అబ్రహాము గారు, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది అని హాగరును శారాయి నిర్ణయానికి ఆమెను అప్పగించారు. సారాయి ఆమెను శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి హాగరు పారిపోయిందండి. చాలాసార్లు మనము ఎవరికైతే అప్పగించబడతామో వారి నుండి కొన్ని కఠిన శ్రమలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఎటు తోచని స్థితిలో, ఎవరూ ఆదరణ లేని పరిస్థితుల్లో, వారి సహవాసంలో ఎన్నో కన్నీటి దినాలు, రాత్రుళ్ళు వేదనతో ఉంటుంటాం. యజమానుల క్రూరత్వాన్ని బట్టి ఎందరో కృంగిపోతుంటారు. అలాంటి వారిని దేవుడు చూస్తున్నారు. మన దేవుడు సంతోషించే వారి కంటే కూడా దుఃఖించే వారికి అతి సమీపంగా ఉన్న దేవుడండి. నలిగిన హృదయాన్ని, నీటితో నింపబడిన కంటిని చూస్తున్న దేవుడు. అరణ్య అనుభవంలో నిరీక్షణ మన దేవుడే. కలుగుతున్న శ్రమలను బట్టి మరణంలోనికి పరిగెట్టేవారు ఎందరో ఉంటారు. జీవం వైపు మళ్లించబడేవారు బహు తక్కువ మంది. ఒంటరి స్థితిలో ఉన్నటువంటి హాగరును యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, సారాయి దాసి అయిన హాగరు, ఎక్కడుండి వచ్చావు, ఎక్కడికి వెళుతున్నావు అని దూత హాగరును అడుగుతున్నారు. అందుకు హాగరు, నా యజమానురాలైన శారాయి యొద్ద నుండి నేను పారిపోవచ్చున్నాను అని దూతకు సమాధానమిస్తారు. దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండమని హాగరుతో చెప్పిన వెంటనే ఆమెకి ఇంకెంత కలవరం ఉంటుందో కదా. ఎంతో శ్రమ పెడుతున్నటువంటి శారయి యొద్ద నుండి పారిపోయి వచ్చినటువంటి ఈమె జీవితంలో విడుదల పొందాను అనుకునే పరిస్థితిలో దూత మరలా ఆమె యొద్దకే వెళ్ళు అని హాగరుకు ఆజ్ఞనిస్తున్నారు. అంతేకాదు, ఏకాకి అయిన హాగరును దేవుడు ఆశీర్వదిస్తూ నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేస్తాను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమవుతుంది అని ఆమెను ఆశీర్వదిస్తారు. నీ మొరను నేను విన్నాను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీవు కుమారుణ్ణి కని అతనికి ఇస్మాయేలు అని పేరు పెట్టుదువు అని దేవుడు తన శ్రమలో హాగరును ఆదరించినటువంటి మాటలతో ఆమెను బలపరుస్తున్నారు. దేవునిని హాగరు చూచుచున్న దేవుడవు నీవే అని ఆయనకు పేరు పెట్టిందండి. ప్రతి మనిషిని ఎరిగిన దేవుడు మన జీవితాలను, శ్రమలను చూస్తున్న దేవుడు ఆయన. యవన కాలంలో హాగరు కన్నీటిని, నిస్సహాయతను, దిక్కులేని ఆమె దీనస్థితిని దేవుడు చూసి ఆమెను ఆదరించినట్లు అరణ్యంలో ఆమెకు ప్రత్యక్షమయ్యారు. అలసిన తన జీవితాన్ని దేవుని వాగ్దానముల ద్వారా ఆమె బలపరుచుకోగలిగింది. అయోమయ స్థితిలో నీవు ఒంటరివి కావు, నీకు కుమారుడు పుడతాడు అని తనకు జరగబోయేటువంటి విషయాన్ని కూడా దేవుని దర్శనము ద్వారా ఆమె తెలుసుకోగలిగింది. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి నా జీవితం ఏమైపోతుందో అనే ఆందోళన మీకు కలిగి ఉండవచ్చు. దేవుడు మమ్మల్ని చూస్తున్నారా, అసలు మా పరిస్థితి ఆయనకు తెలుసా అని కన్నీటి దినాలు ఎన్నో గడుపుతూ ఉండొచ్చు. మోకరించి, దేవా నేను మీకు తెలుసు, నన్ను మీరు చూస్తున్నారు అని విశ్వాసముతో ప్రార్థించండి. ప్రతి సమస్యలోనూ ఆయన మనల్ని బలపరచగలరు. సమస్యలు ఉండవు అని కాదు, కానీ ఆ సమస్యలలో నుండి ముందుకు నడవడం అనేది దైవికమైన శక్తి పొందిన వ్యక్తి చేసే పనండి. హాగరును, ఒంటరిగా ఉన్న హాగరును ఆశీర్వదించి పెక్కుమందిగా చేసినటువంటి దేవుని యొక్క కృప మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోనండి. ఏ శ్రమలతో పుటము వేయబడుతున్నారో, ఎలాంటి వ్యక్తుల ద్వారా వారు కృంగిపోతున్నారు, శ్రమలలో వారు చనిపోవాలి అని తీర్మానం చేసుకుంటున్నారు, పారిపోవాలి అని వారి ఆలోచన కలిగి ఉన్నారు, అలాంటి వారందరినీ మీరు దర్శించండి. మీరు శ్రమలో మాతో నిలబడే దేవుడు.
పరిస్థితుల మధ్య మమ్మల్ని బలపరిచే దేవుడు, శక్తి కలిగిన నీ నామాన్ని ఆశ్రయించుటకు తగిన జ్ఞానాన్ని వారికి దయచేయండి. దైవికమైన ప్రత్యక్షత హాగరుకు కలిగించినట్లుగా మాకును కలిగించి మీరు మమ్మల్ని బలపరచమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.